హాయ్, ఇదిగో చూసారా, అప్పుడే తొలి పంట వచ్చేసింది. ఇది తాటిపండు, మనం ముంజులు అవి తింటాం కదా, అది పండిన తర్వాత చెట్టు నుంచి పడుతుంది అది, దాన్ని తాటిపండు అంటారు. ఇది ఈ విధంగా మనకు దొరుకుతుంది. దీన్ని ఈ విధంగా తీయాలి. తీస్తే లోపల చూసారా మనకి ఇలా పీసం వస్తుంది. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఇలా తీసి ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన దాన్ని మనం పీచు తీసి మనం దీని నుంచి ఇలా విడదీసిన తర్వాత దీని నుంచి పీచు తీయడానికి ఇలా బియ్యం జల్లెడైనా వాడచ్చు, లేదంటే ఈ విధంగా మనం తురుముకునేవి ఉంటాయి కదా, దీంతోనైనా ఇలా ఇలా చాప్ చేసుకుంటే పీసం అనేది వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మెత్తని పీచు వస్తుంది. ఈ పీసాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా నిల్వ చేసుకోవచ్చు.